ఎవరో చెప్పాలి ఈ ప్రజలకి. నువ్వు నీ భార్యని పర్సనల్ సెక్రటరీగా వేసుకొని లేని జీవాన్ని తీసుకొచ్చి అవినీతికి నువ్వు పునాదులు వేసావా లేదా మొట్టమొదట? ఈవేళ ఆవిడ ఎక్కడుందండి? ప్రభుత్వ సొమ్ము తీసుకుంటూ ప్రజల కోసం పనిచేస్తున్న పర్సనల్ సెక్రటరీ. అసలు నీ పిఎస్ ఎవరో చెప్పుకొని మీ ఆవిడ కాకపోతే. అలాగే సొంత బంధువు వదిలి తీసుకొచ్చి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ చేశాడు, ఆమె కన్నా సీనియర్లు ఉంటుండగా. ఇవాళ ఏరియా హాస్పిటల్ అంతా కూడా కబ్జాతో నిండిపోయింది. ప్రతి ఉద్యోగి కూడా ఆయన సామాజిక వర్గమే. ఎవరికైనా ఉద్యోగాలు వచ్చాయి ఇక్కడ యువతకి? జగన్నాథపురంలో ఎవరికైనా ఉద్యోగాలు వేశాడా? వాలంటీర్లు వేసి బానిసల కింద వాడుతున్నాడు. వాలంటీర్లు వేసి బానిసల కింద వాడుతున్నాడు. క్లస్టర్ కోఆర్డినేటర్ల ద్వారా ఈవేళ ఎంత అరాచకం చేస్తున్నారో తెలుసు. అంగన్వాడీలకి వాళ్ళ జీతానికి వాళ్ళ వృత్తికి సంబంధం లేని పనులు చేయిస్తున్నారు. ప్రతి మీటింగ్కి వాళ్ళే, ప్రభుత్వ మీటింగులన్నిటి కూడా వాళ్ళే. రాకపోతే వాళ్ళకి అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. అంగన్వాడీల మీద తనిఖీలు చేస్తాడు, లేకపోతే ఉద్యోగాలు ఇబ్బంది పెడతాడు. ఈవేళ మహిళల్ని అతి నీచంగా ఈ ప్రభుత్వం ఎంతలాగా వాడుతుందో, ఆడవాళ్ళని మీటింగులకి ఎంత ఎండల్లో ఇబ్బంది పెడుతున్నారో, డ్వాక్రా సంఘాలకి రుణమాఫీ అని పేరు చెప్పి డ్వాక్రా సంఘాలు ఎండల్లో ఎలా నిలబెడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఎవరి కోసం ప్రభుత్వం డ్వాక్రా రుణాలు మాఫీగానే చేస్తారా? ఆ రోజు అలాగైనా మాట ఇచ్చావా? పెన్షన్లో మాయ చేశాడు, డ్వాక్రా సంఘాలు మాయ చేశాడు, మద్య నిషేధం అన్నాడు, మద్య నిషేధం అన్నాడు. ఆడవాళ్ళకి మంగళ సూత్రాలు తెగకుండా కాపాడే పెద్ద అన్నలాగా ఉంటానన్నాడు. ఈవేళ 16-15 సంవత్సరాల పాటు మద్య నిషేధం లేకుండా 16,000 కోట్ల బ్రాంతి షాపుల మీద అప్పు తీసుకొచ్చి అమ్మఒడికి లింక్ చేశాడు. అమ్మఒడి జన